మాస్టర్స్, మరి రామాంజనేయులు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మాస్టర్స్, మా కంటెంట్ కనుక నచ్చితే మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ ఎవరికైనా పంపించుకోవచ్చు. అట్లానే మా ఛానల్ని ఒక్క లైక్ చేయండి మాస్టర్స్, ఎంతో సపోర్ట్ చేసిన వారైతారు. అట్లానే మా ఛానల్ని చూసేవారు వెంటనే సబ్స్క్రైబర్ చేసుకోండి. అట్లానే బెల్ ఐకాన్ టచ్ చేయండి. వెంటనే మేము ఏ కంటెంట్ పెట్టినా మీకు అందుబాటులోకి వస్తుంది మాస్టర్స్. మరి ఇంకెందుకు, దసరా మూడో రోజు అవతారం గురించి, ఆ యొక్క ఆధ్యాత్మిక రహస్యం గురించి తెలుసుకుందాం. మరి మూడో రోజు అవతారం గాయత్రీ దేవి. మూడో రోజు ఒక స్థాయి మనకు వచ్చినప్పుడు, ఈ మాంసపిండం ఆ శక్తి వచ్చినప్పుడు ఒక స్థాయిలో అవగాహన పెరుగుతుంది. శక్తిని పెంచుకున్నప్పుడు ఒక స్థాయిలో మన అవగాహన పెరుగుతుంది. ఇంకొక అవతారం మరింత శక్తిని పెంచుకొని మూడో రోజులోకి ప్రవేశించుదాం. ఒక ప్రదేశంలో మన అవతారం మార్పిడి జరుగుతుంది. ఏమిటయ్యా మూడో రోజు అవతారం అంటే? గాయత్రీదేవి తెలుసు. గాయత్రి మంత్రం లక్షలాది మంది, కోట్లాది మంది ఒక యజ్ఞంలా, ఒక యాగంలా గాయత్రి మంత్రాన్ని, గాయత్రి శక్తిని ప్రపంచానికి అందిస్తున్నారు. ముఖ్యంగా ఈ సందర్భంగా తెలుసుకోవాల్సింది, హిమాలయాల్లో నలభై సంవత్సరాల నుంచి అఖండ ధ్యాన సాధనతో అపారమైన శక్తితో పొందినటువంటి పండిత్ శ్రీ మా శ్రీ రామాచార్యుల వారు శాంతికుంజ్ వ్యవస్థాపకులు హరిద్వార్ వారి ద్వారా ఈ గాయత్రి యజ్ఞం ఈ ప్రపంచానికి విస్తృతమైంది. గాయత్రి శక్తి అందరికీ అందుతుంటుంది. ఏమిటి ఆ శక్తి అంటే, తత్సవితర్వేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్. ఎంత అద్భుతమో ధియో యోన ప్రచోదయాత్. ఎవరయ్యా ఈ మాట చెప్పేది? ధీమహి ధియో యోన ప్రచోదయాత్. ఈ భూమి మీద నేను ఎలా అయితే ఉన్నానో, ఎంత ఆనందంగా అయితే ఉన్నానో అందరూ అలాగే ఉండు కాక, విశ్వశాంతి కాంక్ష. అందుకే ఇది యాగమన్నారు. పూజ కానీ, వ్రతం కానీ, హోమం కానీ మన సొంత ప్రతిఫలానికో కుటుంబ సంక్షేపానికో చేసుకునేటువంటి ఒక క్రతువు. ఎక్కడైనా ఒక యాగం, యజ్ఞం అంటే మన సొంతం కోసం చేసుకో చేసుకునేది కాదు. స్త్రీ అభిలాష కోసం, శ్రేయస్సు అభిలాష కోసం చేసుకునేది కాదు. మన శాస్త్రీయ పురోగతి కోసం చేసుకునేది కాదు. మన ఒక్కరి కోసం కాదు. సమాజ పురోగతికి, సమాజ అభివృద్ధికి, సమాజ శాంతికి, నీ చుట్టూ ఉన్న సమాజ హితము కోరి ఏదైనా ఒక కార్యం చేస్తే దాని పేరే యజ్ఞము, యాగము అంటారు. గాయత్రి మాత చెబుతుంది, నేను ఆనందంగా ఉన్నది విషయము కాదు, ధీమహి భూమి మీద ఉన్నవారందరూ నాలాగే అందరూ ఆనందంగా ఉండుకాక, సర్వే జనా సుఖినో భవంతు. ఎవరు చెప్పాలయ్యా ఈ మాట? ఇది సరిగా అర్థం చేసుకోలేక నేను సకల దుఃఖములో ఉండి ఏడుపు అంతా పట్టుకొని నాలాగే అందరూ ఉండుకాక అని ఏమిటి జరుగుతుంది? My dear friends, Bala Tripura Sundari కానివారు, అన్నపూర్ణాదేవి కానివారు, అన్నపూర్ణాదేవి కానివారు గాయత్రిని చెప్పరాదు. వారు గాయత్రి చెప్పరాదు, చెప్పలేరు. అథవా చెప్పినా కోరుకున్నది జరుగుతుంది. మాస్టర్స్, ఏమిటయ్యా నేను ఈర్ష దుఃఖములో అశాంతితో అనారోగ్యములో ఉండి నా వల్లే అందరూ ఉండుకాకని ఎంత అపసవ్యము, ఎంత అనర్థము. My dear friends, ఎవరైతే ధ్యానముతో జ్ఞానముతో విశ్వశక్తిలో అవగాహన చేసుకొని వారందరూ తమరు నిరంతరము తమ ఆనందంగా ఉంటూ వారు కోరుకోవాలి. ఏంటి? నాలాగే మానవ జాతి, నాలాగే పక్షి జాతి, నాలాగే వృక్షజాతి, నాలాగే సంపన్నులు అందరూ హాయిగా ఉండురు కాక. ఎవరైతే కోరుకుంటున్నారో, ఎవరైతే అర్హత ఉండి కోరుకున్న వారి వారందరూ గాయత్రి దేవుళ్ళే. వారందరికీ నవరాత్రి సందర్భముగా దివ్యశక్తి, ఆ యొక్క మంగళకరమైన శక్తికి ధన్యవాదాలు. Thank you masters, thank you.